వాళ్ళైనా సరే తెల్లారుజాము నుంచి రాత్రి దాకా పనిచేయాల్సి వచ్చింది.
సెక్రటరియట్స్ అవును. హ్మ్.
ఇది ఒక కాన్సెప్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి రాజకీయ నాయకులు తెల్లారుజామునే లేచి 4 గంటలకల్లా పరిగెత్తుకుంటూ వెళ్లాల్సి వచ్చింది ఈ పని చేయడానికి.
హ్మ్. చంద్రబాబు గారితో సహా.
బాబు అంటే సహజంగా అంతే, రాత్రి పగలు పని చేయిస్తారన్నట్టు.
హ్మ్. అవును. ఆయన హ్మ్.
అది మరొకసారి అయింది.
హ్మ్.
బాబు పాలనకి jagan పాలనకి తేడా ఏంటంటే, jagan పాలనా విధానంలో రిలాక్సేషన్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదయం 10ంటికి వచ్చి సాయంత్రం వెళ్ళిపోవడం.
హ్మ్.
వాలంటీర్ల దాంట్లోనైనా సరే ఈ మొత్తం మీద పని ఎంతసేపు ఉంటుందని 3-4 రోజులు, మిగతాది వేరే సర్టిఫికెట్లు ఈ పనుల్లో ఉండిపోవడం అయింది.
అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చెప్తే నెలకాలకు 10 రోజుల పని, మిగతాది ఆటో తోలుకున్నారా లేకపోతే వేరే వేరే ఉద్యోగాలు చేసుకున్నారా, ఆ పనుల్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రెగ్యులర్గా పనిచేసే వాళ్ళతో కూడా ఈ పని చేయొచ్చు, చేయించవచ్చు.
హ్మ్.
కాకపోతే పొద్దునుండి రాత్రి దాకా ఒక 2 రోజులు వర్క్ ఉంటుంది అన్నది నిరూపించారన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే రాజకీయ నాయకుల్ని పరుగులు పెట్టించారు, ఉద్యోగుల్ని పరుగులు పెట్టించారు.
హ్మ్.
అది బాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్.
కానీ ప్రతి నెల ఒకటో తేదీన ఇలాగే ఉద్యోగులు పరుగులు పెట్టడం అంటే అది సాధ్యం అవుతదా? అంటే ఒకటో తేదీన 100% కంప్లీట్ చేయాలి అనేది ఒక జూలైకే పరిమితమా? లేదంటే ఇక నుంచి ప్రతి నెల అదే రిపీట్ అవుతదా?
అది చూడాలి రేపు పాలసీ ఎట్లాగ పెడతారు అన్నటువంటిది. ప్రస్తుతానికైతే వీళ్ళతో ఈ నెల చేసి చూపించారు.
హ్మ్.
మరి నెక్స్ట్ నుంచి వాలంటీర్లకు అప్పు చెప్తారా లేకపోతే ఇట్లాగే చేపిస్తారా అన్నటువంటి చూడాల్సి ఉంది.
హ్మ్. హ్మ్. ఉద్యోగుల జీతాలు, ప్రభుత్వ పింఛన్దారుల పెన్షన్.